Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగనన్న 2.0 అని చెప్పి ఒక నెల రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్ల సమావేశం వేదికగా చెప్పడం జరిగింది. అంటే జగనన్న 2.0లో ఒక రకమైన రాజకీయం ఉంటుంది, అసలు ప్రత్యర్థులు భయపడే విధంగా ఉంటుందని చెప్పి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేసినప్పటి నుంచి కూడా 2.0 అంటే మామూలుగా తన కార్యకర్తలే కానీ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారా ఏం చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే పిల్ల రాజకీయం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి అచ్చొచ్చిన రాజకీయం ఏంటి అని అంటే, తనకి వారసత్వంగా వచ్చిన రాజకీయం ఏంటంటే, సింపతి రాజకీయం ఏంటంటే, పిల్లలు కానీ వృద్ధులు కానీ మహిళలు కానీ వీళ్ళని బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముద్దులు పెడతారు. ముద్దులు పెడుతూ సింపతి రాజకీయాలు చేస్తారు. అంటే ప్రతి ఒక్కరిని కూడా ముద్దులు పెట్టి ఇలా తల నిమిరి వాళ్ళ బొగ్గలు గిలుతారు. గత 2019 ఎన్నికల ముందు, అంటే ఎన్నికల ప్రచారం ముందు ప్రత్యేకించి కూడా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 3300 కిలోమీటర్లకు పైగా ఎంతో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్రలో మెయిన్గా జగనన్న పెట్టిన ముద్దులు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎవరు కూడా ఆ రికార్డ్ని దాటి వెళ్ళలేరు. అంటే ఆయన పెట్టిన ముద్దులు ఎవరు చేసి చేయలేరు, అన్ని ముద్దులు పెట్టారు. ముసలి లేదు, ముతక లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, పిల్ల లేదు, పిచ్చుక లేదు అన్నట్టు ప్రతి ఒక్కరికి కూడా ముద్దు పెట్టడం, తలనెవరడం, బుగ్గలు గెలవడం, ఇదే సింపతి రాజకీయం. సేమ్ ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ అనేది జగనన్న 2.0 అనే ఒక బిరుదు ఏదైతే ఉందో, ఒక ట్యాగ్ లైన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని అదే చేస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ గా చూసుకుంటే మొన్న విజయవాడ సబ్ జైలుకి వెళ్ళారు. సబ్ జైలుకి వెళ్ళిన రోజు ఒక పిల్ల, దేవికారెడ్డి అనే ఒక పిల్ల ఏడుస్తుంటే తనని సెల్ఫీ కోసం ఎత్తుకొని ఒక ముద్దు పెట్టి బొగ్గలు నివరడం జరిగింది. మళ్ళీ తర్వాత రోజు మిర్చి యార్డుకి వెళ్ళడం జరిగింది. అక్కడ దాదాపుగా ఇద్దరు ముగ్గురికి కారు మీద ఒకరికి పెట్టడం జరిగింది. మళ్ళీ కారు దిగి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొకరు ముద్దు పెట్టడం జరిగింది. దాదాపుగా అక్కడ ఒక ఇద్దరు ముగ్గురికి అయితే చిన్నపిల్లలకి ముద్దులు పెట్టి వాళ్ళకి ఫోటోలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మొన్న మల్లాది విష్ణు గారి కూతురు పెళ్లి ఏదైతే ఉందో ఆ పెళ్లికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చిన్నపిల్లలతో ముద్దులు పెట్టడం, బొగ్గలు నివరడం, ఫోటోలు దిగడం. మళ్ళీ తాజాగా నిన్న కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైఎస్ రాజారెడ్డి కంటి ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ కంటి ఆసుపత్రి ఓపెనింగ్ కి పులివెందుల వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా సేమ్ అంతే, పిల్లలు బొగ్గలు నివరడం, ముద్దులు పెట్టడం, సెల్ఫీలకి ఫోటోలు ఇవ్వడం. ఇది ఒక సింపతి స్ట్రాటజీ. అంటే పిల్లల దగ్గర కానీ, మహిళల దగ్గర కానీ, లేదంటే వృద్ధుల దగ్గర కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత ఔన్నత్యంగా ఉంటాడు, ఎంత మానవతా దృక్పథంతో ఉంటాడు అనే ఒక సింపతి స్టంట్ ఇది. ఒక రకంగా చెప్పాలనంటే ఇది ఒక సింపతి డ్రామా. గత 5 ఏళ్ళు కిందట అంటే 2019 ఎన్నికల ముందు కూడా సేమ్ పాదయాత్ర చేసినప్పుడే కానీ, ఎక్కడ బహిరంగ సభలు పెట్టినా కానీ, ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ, ఎక్కడ ప్రసంగాలు పెట్టినా కానీ ప్రతి ఒక్క చోట కూడా ముద్దులు పెట్టడం, బొగ్గలు నిమరడం, లేదనంటే తల నిమరడం, ఇవే తప్పితే ఎక్కడా కూడా పనికొచ్చిన రాజకీయం అనేది కరెక్ట్గా పలానా హామీ మీద వర్క్ చేస్తానని చెప్పి చెప్పడం లేదు. కొన్ని సందర్భాల్లో చెప్పారు కానీ అవి ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి ఎక్కడా లేదు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఉద్యోగాలు కల్పించేస్తామని చెప్పారు, ఎక్కడా కూడా పెద్దగా 5 ఏళ్ళు ఉద్యోగాలు కల్పించినట్లేదు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి పెద్ద పెద్ద బహిరంగ సభల్లో నోటుకొచ్చిన అడ్డు అదుపు లేకుండా అబద్ధాలన్నీ చెప్పారు, కానీ ఎక్కడా కూడా సిపిఎస్ రద్దు విధానం లేదు. అలాంటివి ఎన్నో హామీలు ఇచ్చారు. రాజధాని పూర్తి చేస్తానని, లేదనంటే పోలవరం పూర్తి చేస్తానని, ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఎన్నో డబ్బా కొట్టిన హామీలు చెప్పారు. కానీ ప్రజలకు ముద్దులు పెట్టడాలు, తలనెమరడాలు, బుగ్గలు గెలడాలు తప్పితే ఎక్కడా కూడా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి పనికొచ్చిన పని ఒక్కటి చేసినట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు పెరిగాయి, అవినీతి చిట్టాలు పెరిగాయి, ఆయన వెనకాలండే అక్రమార్కులు వాళ్ళ ఆస్తులు పెరిగాయి, వాళ్ళ దందాలు పెరిగాయి. మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెరిగాయి, ఆయన భూదందాలు ఎక్కువయ్యాయి, ఆయన ధనదాహం అనేది చాలా ఎక్కువైంది తప్పితే ఎక్కడా కూడా ప్రజలకి పనికొచ్చిన రాజకీయం అయితే లేదు. కానీ జగనన్న 2.0లో కూడా ఏదో కొత్తగా ఉంటుంది, ఏదో కొత్తగా చేస్తారు, ఒక రికార్డు క్రియేట్ చేస్తారేమో అనుకున్నా. కానీ రికార్డు ఏమో కానీ గతంలో క్రియేట్ చేసిన రికార్డు అంటే ముద్దులు పెట్టడంలో, తలనివ్వడంలో, బొగ్గలు గెలడంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసిన రికార్డు ఏదైతే ఉందో 2019 ఎన్నికల ముందు మళ్ళీ ఆ రికార్డుని ఇప్పుడు రీక్రియేట్ ఆయనే చేస్తారు. మళ్ళీ గిన్నీస్ బుక్ అవార్డు అనేది ఆయనకే దక్కుతుంది. ఎందుకనంటే అలాంటి సింపతి డ్రామాలతో కుదిరిన రాజకీయం అనేది రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎవ్వరూ చేయలేరు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. శవ రాజకీయాలు చేయాలన్నా ఆయనే చేయాలి, సింపతి రాజకీయాలు చేయాలన్నా ఆయనే చేయాలి, కోడికత్తి డ్రామాలు లాంటి డ్రామాలు చేయాలన్నా ఆయనే చేయాలి, లేదంటే గులకరాయి దెబ్బతో ట్రై చేసిన డ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటివి కూడా ఆయనే చేయాలి. ఏది ఏమైనా కానీ పిల్ల రాజకీయం అయితే మొదలు పెట్టారు. పిల్లలకి ముద్దులు పెట్టడాలు, బొగ్గలు నెమరడాలు, లేదంటే తల మీద నెమరడాలు ఇవి తప్పితే అక్కడ 2.0లో కనిపించింది ఏమీ పెద్దగా లేదు. మరి రాబోయే రోజుల్లో ఇది ఇంకా అతి అవుతుందా లేదనంటే ఎక్కడితోనే సరిపెడతారని చూడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక సింపతి డ్రామా అనేది ప్లే చేస్తున్నారు. కావాలంటే మీరు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అఫీషియల్ పేజ్లో అక్కడ ఫోటోలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎక్కడెక్కడ పిల్లలతో ఎన్ని సెల్ఫీలు దిగుతున్నారు, వాళ్ళ బొగ్గలు నిములుతున్నారు, వాళ్ళకు ముద్దులు పెడుతున్నారు, అన్ని కూడా చూడొచ్చు. ఏది ఏమైనా కానీ సింపతి డ్రామా మళ్ళీ మొదలైన మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా దొరికిన వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముద్దులు పెట్టుకుంటూ బొగ్గలు నెవరుకుంటూ రాష్ట్ర రాజకీయాల్ని 2.0 అనే చరిత్ర ఇలా కొనసాగిస్తూనే ఉంటారు. మళ్ళీ ఆయన రికార్డు ఆయనే రీక్రియేట్ చేసుకుంటారు.